ఇది చూడండి, త్రీ పీస్ సెట్ అన్నమాట. బ్యూటిఫుల్ అనేది చికన్ కారీ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మన దుపట్టా చూడండి, two point five meter dupatta. And ఇది వచ్చేసి బాటమ్ బనారసి కాంబినేషన్లో. ఎస్ అఫ్ కోర్స్ బనారసి కాంబినేషన్లో ఫైవ్ పీస్ సెట్ ఉంది. దీంట్లో మీకు small, medium, L, X L, double X L sizes కూడా దీంట్లో ఇంక్లూడ్ ఉంటుంది అనమాట. ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అనేది చాలా పెద్ద సైజే పెట్టుకున్నామండి. ఇది డబల్ ఎక్స్ఎల్. దీంట్లో కూడా M L X L double X L four piece set ఉంది. సేమ్ విధంగా చూడండి, స్లీవ్స్ లో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ అనేది స్లీవ్స్ ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చేసారు. కుర్తీ చూపించండి అని ఎన్ని గనం నాకు కామెంట్ సెక్షన్ లో వెరైటీస్ గురించి అడుగుతున్నారు తెలుసా. Three piece, one piece, two piece as a factory rate లో కూడా కలెక్షన్స్ ఎక్కడ మార్కెట్ లో దొరకలేని కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతున్నాయి. ఎందుకు? అజ్మీరా ఫ్యాషన్ ఒక బ్రాండ్. ఎస్, అజ్మీరా ఫ్యాషన్ ఒక బ్రాండ్ ఉన్నదండి. ఈ బ్రాండ్ తో సహా కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే ఫ్రాంచైజీ తీసుకొని బిజినెస్ మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మన దగ్గర త్రీ మోడల్లో మనం అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ త్రీ మోడల్లో మనం మీకు ఫ్రాంచైజీ ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. సో ఆ త్రీ ఫ్రాంచైజీలో త్రీ మోడల్స్ ఏంటి ఇది అని అడగాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇండియాలో two fifty plus franchise open అయింది. ఎస్ అఫ్ కోర్స్, అండ్ మనది డ్రీమ్ ఉన్నది అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మన ఫ్రాంచైజీ ఓపెన్ చేయాలి అని. ఆల్రెడీ టూ ఫిఫ్టీ ప్లస్ మన ఫ్రాంచైజీ ఓపెన్ అయింది కాబట్టి మన సౌత్లోనే వనపర్తి అయినా, గుంటూరు అయినా, మన హైదరాబాద్ సైడ్ అయినా ఎన్నో ఎన్ని సైడ్లో అయితే మన ఫ్రాంచైజీ ఓపెన్ చేశారు. సో ఫ్రాంచైజీ గురించి ఏదైనా ఎంక్వైరీస్ ఉంటే కాంటాక్ట్ చేయండి. సో పదండి స్టార్ట్ చేద్దామా. కలెక్షన్స్ ఓవరాల్ లుక్ అయితే మనం వన్ బై వన్ కలెక్షన్ చూద్దామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్షన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది చూడండి, త్రీ పీస్ సెట్ అనమాట. బ్యూటిఫుల్ అనేది చికన్ కారీ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మన దుపట్టా చూడండి, two point five meter dupatta. And ఇది వచ్చేసి బాటమ్. బాటమ్ కూడా ఎంత అందంగా ఉంది చూడండి, ఫ్లేయర్ లో చూస్తున్నారా, టోటల్ గా ప్లాజో ప్యాటర్న్ లో బాటమ్ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, వావ్, it's really amazing. చూస్తున్నారా ఇక్కడ వచ్చేసి ఎంత పెస్టల్ కలర్ లో క్రియేషన్ ఇక్కడ చేసాము. దుపట్టా డిజిటల్ ప్రింట్ లో దుపట్టా ఇచ్చేసాము. బాటమ్ అనేది ఇలాంటిది, బాటమ్ లో చూడండి ఇలాంటి నెక్లెట్ ప్యాంట్, కొంచెం యాంక్లెట్ ప్యాంట్ లాగా ప్యాటర్న్ ఇచ్చేసారు అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడండి, నెక్స్ట్ కలెక్షన్ ఓవరాల్ లుక్ అనేది మీరు చూస్తున్నారా, టోటల్ థ్రెడ్ థ్రెడ్ వర్క్ కాదు సారీ, దీనిలో embroidery and hand work design ఇచ్చేసారనమాట. And అది కాకుండా ఇది మన బాటమ్, ఇది మన దుపట్టా. దుపట్టా చూస్తున్నారా, two point five meter length ఉంటుంది, వన్ సైడ్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్ లో మన వచ్చేసి బాటమ్ అన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఇది చూడండి, బనారసి కాంబినేషన్ లో. ఎస్ అఫ్ కోర్స్ బనారసి కాంబినేషన్ లో ఫైవ్ పీస్ సెట్ ఉంది. దీంట్లో మీకు small, medium, L, X L, double X L sizes కూడా దీంట్లో ఇంక్లూడ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బనారసి ప్యాటర్న్ లో డిజైన్ ఇచ్చేసారు. అండ్ అది వచ్చేసి అది కాకుండా ఇది వచ్చేసి బనారసీలోనే ఇది దుపట్టా ఇచ్చేసాం. Two point five meter, okay, two point five మీటర్లు లెంత్లో దుపట్టా. బాటమ్ అనేది ఈ విధంగా బాటమ్ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ కాంబినేషన్, ఇవన్నీ బుట్టిక్ ఐటమ్ కలెక్షన్స్ ఉన్నాయండి మీ షాప్ లో. లేకపోతే మీరు బుట్టిక్ ఓపెన్ చేయాలని అనుకుంటే ఈ వీడియో నిజంగానే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ విధంగా చూడండి ఎంత beautiful designer collection, thread work ఉంది, ఇది మొత్తం థ్రెడ్ వర్క్. దీనిలో ఇచ్చేసి ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు చిన్న చిన్న బుట్టాస్ లో అనమాట. ఓ సారీ, తిరగదు కదా. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. ఎన్ని వెరైటీస్ అయితే నేను చూపించాలంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది చూడండి స్పెషల్ కలర్ లో grey and white colour combination లో కాలేజ్ పోయే అమ్మాయిలకి కొంచెం సింపుల్ సోబర్ ఆఫీషియల్ ప్యాటర్న్ లాగా ఉండాలంటే ఇలాంటిది మీ షాప్ లో తప్పకుండా ఉండాలండి. చాలా మంది ఇష్టపడతారు ఇలాంటిది plain and beautiful simple collection లో. దానిలో కూడా వచ్చేసి ఇది చూడండి, ఇది వచ్చేసి బాటమ్ వైట్ కలర్ లో ప్యూర్ షిఫాన్ మటీరియల్ లో అదే సేమ్ విధంగా grey and white colour combination లో షిఫాన్ మటీరియల్ లో వచ్చేసింది దుపట్టా అన్నమాట. సో మన దగ్గర కలెక్షన్స్ అయితే వెరైషన్ ఎన్ని గణం ఉన్నాయంటే సార్ ఫ్రెండ్స్ అన్ని గణం వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇది కూడా వచ్చేసి ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అనేది చాలా పెద్ద సైజే పెట్టుకున్నామండి. ఇది డబల్ ఎక్స్ఎల్, దీంట్లో కూడా M L X L double X L four piece set ఉంది. సేమ్ విధంగా చూడండి స్లీవ్స్ లో కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ అనేది స్లీవ్స్ ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చేసారు, లేస్ బార్డర్ లాగా హెవీ కాన్సెప్ట్. అండ్ ఇది వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ కాదు, ఓకేనా, ఇది ఫాయిల్ మిర్రర్ వర్క్ అన్నమాట. అండ్ ఆ విధంగా సేమ్ ఇక్కడ మీరు చూడండి డిజైన్ ఎంత బాగుంది కదా. అండ్ అలాంటిదే బాటమ్ అయితే మీకు ప్లెయిన్ గా ఇచ్చేసాం బాటమ్ బాటమ్ ఓకేనా, ఎందుకంటే ఇది టోటల్ గా లెంత్ దాకా వచ్చేసింది కదా, లెంత్ దాకా వచ్చేసింది సైజ్ కుర్తీస్. సో వెరైషన్ అయితే చాలా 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 ఉన్నాయండి. మన ఈ డిపార్ట్మెంట్ లో వచ్చేసాం, ఇది లాంగ్ గౌన్ డిపార్ట్మెంట్. యాక్చువల్లీ చూడండి లాంగ్ గౌన్ డిపార్ట్మెంట్ లో మనం ఉన్నాము. సో ఈ లాంగ్ గౌన్ డిపార్ట్మెంట్ లో కుర్తీ సెక్షన్ తీసుకొని వచ్చానని అనుకుంటున్నారా? ఆల్రెడీ ఏంటంటే కుర్తీ సెక్షన్ లో చాలా మంది కస్టమర్స్ ఉన్నారండి. అస్సలే మాకు టేబుల్ ప్లేసెస్ ఖాళీగా ఉండడం లేదు. సో that's why ఈ హ్యాంగర్ తో పాటు మనం కలెక్షన్ వేరే ప్లేస్ లా తీసుకొని మీకోసం నేను వీడియో చేస్తున్నాను. So if you want any other details కింద పైన నంబర్స్ ఉన్నాయండి, ఒక్కసారి కాంటాక్ట్ చేయండి, వీడియో కాల్ చేయండి, వాట్సాప్ లో కలెక్షన్ చూడండి. దాని తర్వాత మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టొచ్చు. ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ పెట్టాలండి ఒకవేళ మీ ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే. సో ఇంకా మిగిలినవన్నీ డీటెయిల్స్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. బాయ్.